Praise the Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, Shanti టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం చూస్తున్నటువంటి ఆత్మీయ వీక్షకులారా, ఆత్మీయ బంధువులారా, నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. నేను Gideon Mission Church అనేటువంటి చిన్న మందిరానికి కాపరిగా ఉంటూ, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసానికి నిర్దేశకుడుగా ఉంటూ, డైరెక్టర్గా ఉంటూ చిన్న పరిచర్య జరిగిస్తున్నాను. ప్రభు కృపను బట్టి ముప్పై సంవత్సరాలుగా ప్రభు పరిచర్యలు ముందుకు సాగడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. ఇంకా ఎంతకాలం చేస్తానో నాకైతే తెలియదు. ఇంతకాలము చేయడానికి సహాయం చేసిన దేవుడు ఇక కొంతకాలమైనా సహాయం చేయడానికి సహాయం చేస్తాడని భావిస్తున్నాను. కాబట్టి యవన దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు, సీనియర్ దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమాన్ని మీరు చూశారు, బై మిస్టేక్ మీరు బిజీగా ఉండేవాళ్ళు కనుక దైవజనులు చూడకపోవచ్చు, విశ్వాసులే చూస్తుంటారు, పెద్దవారే చూస్తుంటారు. కాబట్టి ఈ కార్యక్రమం మీకోసం, ఈ కార్యక్రమంలో నుంచి దేవుడు మీతో మాట్లాడాలని ప్రతి మాట, ఒకవేళ నేను కొద్దిగా మాట్లాడుతూ డైవర్ట్ కావచ్చు, డైవర్ట్ అయినంత మాత్రాన దాని అర్థం కొన్నిసార్లు స్పిరిట్ లీడింగ్ని బట్టి, ఆత్మ నడిపింపుని బట్టి డైవర్ట్ అవుతాం. కొన్నిసార్లు దాన్ని కాస్త రికగ్నైజ్ చేసి మళ్ళీ వెనక్కి రావచ్చు.
ఒక పోయిన వారం అనుకుంటాను, అంతకుముందు వారం ఒక నాలుగు విషయాలు చెప్దాం అనుకున్నా నేను. కానీ పరిస్థితులను బట్టి సందేశంలో నుంచి రెండు విషయాలు చెప్పగలిగాను నేను. కొన్ని పాయింట్లు అనిపించింది, దాన్ని కొద్దిగా ఎంఫసైజ్ చేయాలి, నొక్కి వక్కాణించాలి అనిపించింది. భ్రమపరచబడినటువంటి భక్తులు అనే దాని గురించి బోధించడం జరిగింది. నా ఆదివారపు సందేశాలు మీకు అందుబాటులో ఉన్నాయి, ఉంటాయి. ఫేస్బుక్లోకి వెళ్ళి he must increase అనేటువంటి ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే మీకు లింక్స్ అందుతాయి. మీరు కామెంట్లు పెట్టవచ్చు, మీరు పోస్ట్ చేయొచ్చు ఏదైనా విషయాలు, ప్రేయర్ రిక్వెస్ట్లు. ఈ మధ్య సోదరులు ఫేస్బుక్ ద్వారా కాకుండా యూట్యూబ్ ద్వారా ఏదో లైవ్ ఇస్తున్నారని, అది పెద్దగా రావడం లేదనో, లేకపోతే వాయిస్ క్లియర్గా లేదనో, వాయిస్ సింక్ కావడం లేదనో ఇలాగే కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఆదివారపు సందేశం ఒకవేళ మీరు వినాలని ఆశగా ఉన్నట్టయితే, కొద్ది సమయాన్ని కేటాయించినట్లయితే, ఇక్కడ మా స్థానిక సంఘస్థుల్లో కొంతమంది రాని పక్షంలో వాళ్ళు ఆన్లైన్లో మెసేజ్ వింటారు. ఆన్లైన్లో ఓన్లీ మెసేజ్ వరకే, పాటలు ఆరాధన లేదు, అది కాక కానుకలు అవన్నీ ఉండవు. ఈ రోజుల్లో ఆన్లైన్ చర్చెస్లో కానుకలు కూడా ఇక్కడ స్థానికంగా ఏముండదు, మొత్తం వాళ్ళ హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోతుంటాయి. సరే, వీటన్నిటి గురించి మాట్లాడడం లేదు. ప్రతిరోజు కొద్ది సమయం దేవునితో గడపండి, అందులో తప్పే లేదు, చాలా మంచిది, చాలా మంచిది. కొద్దిసేపు గడుపుతున్న వాళ్ళు మరి కొద్దిసేపు గడపడానికి ప్రయత్నం చేస్తారు. తినేవాడికే ఆత్రం అన్నట్టుగా దేవుని సన్నిధిలో గడిపేవాడికే దేవుని సన్నిధిలో ఇంకా గడపాలని ఆత్రం ఏర్పడుతుంది. దేవుని సన్నిధిలో గడపాలి అనే ఆలోచనే పోగొట్టుకున్న విధంగా స్పిరిచువల్గా డెడ్గా ఉండొద్దు. ఆత్మీయంగా చచ్చిన స్థితిలో, ఆత్మీయంగా సమాధికి దిగిన స్థితిలో, ఆత్మీయంగా శవంగా మారిన స్థితిలో ఉండొద్దు. స్తోత్రం. కాబట్టి కార్యక్రమం చూడండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రికమెండ్ చేయండి. నేను ఇలా చెప్తున్నప్పుడు కొన్నిసార్లు నా మనసులో వేరే థాట్స్ వస్తుంటాయి. ఆ థాట్స్ కూడా పంచుకోవాలంటుంది, కానీ నేను రాసుకున్న పాయింట్లకన్నీ న్యాయం చేకూర్చలేను అనే ఉద్దేశం దాన్ని అలాగా స్పీడ్గా దాన్ని స్కిప్ చేసి జంప్ చేసి వెళ్ళిపోతుంటాను. నిన్న మనం ఆలోచించిన విషయాలు, ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన అన్ని చోట్ల హెచ్చవలసి ఉన్నది. Everywhere he should increase.
ఆ పలాని ఊరు పలాంది అపవాదిది కాబట్టి అక్కడ మాత్రం ఆయన హెచ్చించబడకూడదు, మిగతా చోట్ల హెచ్చించబడాలని లేదు. నో, అన్ని చోట్ల. సాతాను సమాజము ఉన్న చోట నీవు ఉన్నావు అనే ప్రకటన గ్రంథంలో రెండవ అధ్యాయంలో రాయబడింది. సాతాను యొక్క సమాజం, సాతాను యొక్క సమాజ మందిరం, సాతాను యొక్క సమావేశం, సాతాను యొక్క సమూహం, సాతాను యొక్క గ్రూప్, లేకపోతే సాతాను యొక్క ప్రపంచం అని అర్థం. ప్రపంచం మొత్తం సాతాను యొక్క ప్రపంచమే ఇది. ఒక నెల్లూరే కాదు, విజయవాడో లేకపోతే ఇంకేదైనా ఏదైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. సాతానుడు ఎక్కడ లేడు, ఎక్కడ ఉండలేడు. దైవ సాన్నిధ్యము ఉన్న చోట మాత్రమే, ఆ పర్టికులర్ ప్రదేశంలో మాత్రం ఉండలేడు. కానీ మిగతా అన్ని చోట్ల వాడు ఉండగలడు. వాడు ఎప్పుడెప్పుడు కాసుకొని కూర్చోన్నాడు, వెయిటింగ్ చేస్తున్నాడు, గోతికాడ గుంటనక్కలాగా. He's waiting to enter into somebody, enter into some lives, enter and interfere in some family issues. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన హెచ్చవలసి ఉన్నది ఎక్కడెక్కడ? ఒకటి కొరింథీలో, రెండు ఎఫెసీలో, మూడోది యెరూషలేము అనేటువంటి పరిశుద్ధ పట్టణములో. యెరూషలేము అనబడినటువంటి దావీదు పట్టణము, దావీదు పురము అనబడినటువంటి ఆ స్థలంలో, చారిత్రాత్మకమైన స్థలములో, దేవాలయం ఉన్నటువంటి స్థలములో ఆయన హెచ్చవలసి ఉన్నది. దేవాలయం ఉన్న స్థలములో దేవాలయము కన్నా గొప్పవాడైన యేసు హెచ్చించబడవలసిన అవసరం ఉంది. అనగా యెరూషలేములో హెచ్చించబడ్డం అంటే ఏమి లేదండి, లోకల్ జెరూసలేమైట్స్, స్థానిక యెబూసీలు. యెరూషలేమునకు పూర్వపు పేరుది యెబూసు అనుంది. ఆ యెబూసు మెల్లగా జెరూసలేం అయింది. ఈరే ప్లస్ షాలేం అయింది. ఈరే అంటే మనకు తెలుసు, యెహోవా ఈరే అనుగ్రహించేవాడు. షాలేం అంటే మనకు తెలుసు సమాధానం, షాలోమ్, పీస్, ఇన్నర్ పీస్, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం. యెరూషలేములో, కొరింథీ లాంటి అన్య పట్టణములో, ఎఫెసీ లాంటి అన్య పట్టణములో, ఎథెన్స్ లాంటి విజ్ఞానవేత్తల పట్టణములో, విజ్ఞానపు యొక్క రాజధానిలో, the capital of knowledge capital of Asia, అక్కడ తర్వాత అన్యజనుల యొక్క స్థలమైనటువంటి రోమ్లో. ఇవి కూడా కొరింథీ, ఎఫెసీ ఆత్మీయమైన ప్రజలతో నిండిన స్థలమని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. అన్ని జనులు అన్ని చోట్ల ఉన్నారు, అపవాది కార్యక్రమాలు అన్ని చోట్ల ఉన్నాయి. అదే సమయంలో ఈ ఈ అన్ని చోట్ల అనబడిన చోట్లలో కూడా ఒక లీస్ట్ లేకపోతే మైనారిటీ క్రిస్టియన్స్ ఉన్నారు, మైనారిటీ గాడ్స్ ప్రజెన్స్ ఉంది, క్రిస్టియన్ పాపులేషన్ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నామము హెచ్చవలసి ఉన్నది. ఒక తమిళంలో బెర్క్మన్స్ గారి ఒక పాట ఉంది, ఉన్న నామం మహిమపర వేణు కర్తావి, అంటే నీ నామము మహిమపరచబడవలసి ఉన్నది ప్రభువా. ప్రతి చోట ప్రతి సమయంలో ఆయన నామము హెచ్చవలసి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటిని గురించి ఇకపోతే సమరయలో కావచ్చు, భూదిగంతముల వరకు కావచ్చు, ఎక్కడైనా కానీ ఆయన నామం హెచ్చవలసి ఉన్నది. మనం కూడా మన లేకపోతే మీరు కూడా ఈ మాటలు వింటున్న మీరు మీ ఆఫీస్లోనో, మీ కాలేజీలోనో, మీ హాస్పిటల్లోనో, మీ కంపెనీ, మీ ఫ్యాక్టరీ, మీ స్కూల్లోనూ, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నామాన్ని హెచ్చించాలి. ఆయన నామాన్ని తగ్గించాలని అపవాది ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనని డిక్రీజ్ చేయాలని అపవాది ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆత్మీయులు అనబడిన వాళ్ళు ఆయన ఇంక్రీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఇంక్రీజ్కి డిక్రీజ్కి మధ్యలో డైలమాలో ఉన్నాం, లేకపోతే ఇంక్రీజ్కి డిక్రీజ్కి మధ్యలో మనం ఉన్నాం, అంతవరకే. మన పని ఇంక్రీజే. మనల్ని మనం ఇంక్రీజ్ చేసుకోవడం కాదు, మనల్ని మనం పెంచుకోవడం కాదు. ఇంక్రీజ్ అంటున్నప్పుడు ఇంక్రీజ్ అనగా క్రీజులో ఉండడమే, అనగా క్రీస్తులో ఉండడం. క్రీస్తులో ఉండడం అంటే క్రీస్తు అనే క్రీస్తులో ఉండడం. దాంట్లో ఉన్నప్పుడు మనకు అభివృద్ధి వస్తుంది. క్రీస్తులో లేకపోవడం అంటే క్రీస్తు దాటి వెళ్ళిపోవడం, అనగా అవుట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయాలు సమయాతీతంగా మనకు సేవ చేయమని, స్థలాతీతంగా చేయమ చేయమని కూడా దేవుని వాక్యంలో ఉంది, పరోక్షంగా ఉంది. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, Book of Acts nineteen chapter verse twenty three.
ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను.
వాడుక భాషలో కూడా చదువుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం నేను చదువుతున్నాను, బ్రియాన్ సిమ్మన్స్ గారి ట్రాన్స్మాష్ ట్రాన్స్లేషన్లో. అట్ the time when అనగా ఈ అపవిత్రమైన సాహిత్యము, ఈ అపవిత్రాత్మల సాహిత్యము, బ్లాక్ మ్యాజిక్ లిటరేచర్ ఇవన్నీ తగలబెట్టి, సరే ఇది బహుశా ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయిందంటే తిరుగుబాటు వస్తుంది కాబట్టి ఒక పని చేద్దాం, నేను అటైనా వెళ్తాను, సోదరుల్ని మాసిదోనియా పంపిస్తాను అని ఇలా డిసైడ్ అయిన తర్వాత అట్ the time సరే ఈ యవనస్తులు ఎందుకు నాతో, వాళ్ళు వచ్చి వాళ్ళు నాతో గొడవ గొడవ పడినప్పుడు యవనస్తులు అంటే యవనస్తులు ఆవేశపడిపోయి ఆ రోజు క్రీస్తును పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళని చెవి చెవి తెగ నరికినటువంటి పేతురులాగా దుడుకుతనం ప్రవర్శ ప్రదర్శిస్తారేమో. సో పని చేద్దాం బాబు, మీరు వెళ్ళిపోండి, నేను వస్తా, వెనకాల వస్తాను. దీన్ని ఆధారంగా చేసుకుని అన్నాడో లేదో మరి మనకు తెలియదు. కానీ మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయంలో, ఓ తిమోతి, నేను మాసిదోనియాకి వెళ్తున్నప్పుడు దానికి ముందు నువ్వు ఎఫెసీలో నిలిచి ఉండవాలని నిన్ను కోరుతున్నాను బాబు అని అన్నాడు. ఇప్పుడు నేను ఎఫెసీలో ఉండగా నీవు మాసిదోనియాలోనే నిలిచి ఉండవని, లేకపోతే మాసిదోనియాకి వెళ్ళమని నేను కోరుతున్నాను. అంటే వాళ్ళంతా ఇంచుమించు ఎఫెసీ సంఘం నాది, కొలసీ సంఘం నాది, ఫిలిప్పీ సంఘం నాది, పలాని సంఘం నాది అని వాళ్ళు ఎప్పుడు ఊగిసలాట్లో లేరు. వాడు మందా కాదా, పౌలు ఎవరు, లేదా పలాని ఎవరు, కష్టపడింది మేం కదా అని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే మనం చదువుకున్నట్టు మాట ఏంటంటే క్రీస్తు మార్గాన్ని గురించినటువంటి అల్లరి ఎక్కువగా కలిగింది. అది మనం ఆలోచించిన మాట. ఇరవై మూడు వచనం నేను మళ్ళీ చదువుతున్నాను. At the time a major disturbance, not minor disturbance, erupted in Ephesus over the people following God's way. దేవుని మార్గమును అనుసరిస్తున్న వారిని బట్టి, క్రీస్తు మార్గమును అనుసరిస్తున్న వారిని బట్టి గొప్ప డిస్టర్బెన్స్ కలిగింది. అరామిక్లోని తర్జుమా ప్రకారం నేను చదివాను. ఎరప్ట్ అంటే దాని అర్థం కలిగింది అని కాదు, పుట్టింది అని కాదు, అది బబులైంది, లేకపోతే తన్నుకొచ్చింది, దూసుకొచ్చింది.
అని అర్థం. ఊటలో కొన్నిసార్లు నీళ్ళు వస్తుంటాయి, అది ఉబుకుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఉబికి ఇంక పైకి కూడా ఉబకొచ్చు. సముద్రంలో అలలు వస్తూ ఉన్నాయి, కొన్ని చిన్న అలలు పెద్ద అలలు ఇలా వస్తుంటాయి. కొన్నిసార్లు అల వేగం పెంచుకొని మరీ పెద్దదైపోయి కింద పడిపోయి మళ్ళీ తీరానికి చేరుకుంటుంది. ఎరప్షన్ అంటున్నప్పుడు దాని అర్థం ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అకస్మాత్తుగా లేవబడిన తనం అని. ఏదో జరిగింది. ఏం జరిగింది? ఆ జరిగిన దాని పేరు ఆత్మీయత అని అనలేము. అక్కడ ఏం జరిగిందంటే గ్రేట్ డిస్టర్బెన్స్. వాళ్ళోళ్ళు తన్నుకున్నారు, వాళ్ళ మధ్యలో గొడవ వచ్చిందని కాదు, వాళ్ళ మధ్యలో ఆత్మీయులు అనబడిన వారి మధ్యలో, వీళ్ళ మధ్యలో, వాళ్ళలో కూడా కొంతమంది అన్ని జనుల మతాలు వదిలిపెట్టి వాళ్ళ మతంలో చేరారు. వాళ్ళ మతాన్ని మార్పిడి అనేది వాళ్ళు చేస్తున్నారు యూదులు. చేసే చేశారంటే మనం పాయింట్ అది కాదు. ఇప్పుడు వీళ్ళు అంటున్నారు ఈ కొత్త విధానాన్ని యాక్సెప్ట్ చేసేది లేదు, కుదరదు. ఈ క్రైస్తవత్వాన్ని అవసరమైతే యూదామతంతో కలుపుకుంటాం, కానీ యూదా మతం పోయి క్రైస్తవత్వంలో విలీనం చేసేదంటూ జరగదు. మత విలీనాల గురించి ప్రస్తావన లేదు, మత మార్పిడుల గురించిన ప్రస్తావన చరిత్రలో మనం చూడగలం. ఈ సింప్లీ గ్రీక్లో సింప్లీ వే అన్నారు. వాడుక భాషలో మనం చదువుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు వచనం.
ఆ రోజుల్లోనే ప్రభు చూపిన మార్గాన్ని గురించి పెద్ద గొడవలు జరిగాయి.
ప్రభువు చూపిన మార్గమును గురించి, క్రీస్తు మార్గం అంటే ప్రభు మార్గమే, క్రీస్తు మార్గం అంటే ప్రభువు చూపిన మార్గమును గురించి అంతా ఇంత విషయం కాదు, చిన్న విషయం కాదు, ఒక పెద్ద ఇష్యూ. ఏం జరిగిందండి అని మనం ఆలోచిస్తే ఇరవై మూడో అధ్యాయం వచనం నుంచి నలభై ఒకటో వచనం వరకు, అనగా పద్దెనిమిది వచనాల్లో జరిగిన స్టోరీ, దాని యొక్క ఇంట్రడక్షన్ ఇరవై మూడు. అనగా అపోస్తల కార్యములో పంతొమ్మిదో అధ్యాయము మొదటి ఇరవై రెండు వచనాలు ఒక ఎత్తు అయితే ఇరవై మూడు నుంచి నలభై ఒకటి దాకా రెండో భాగం అని అర్థం చేసుకోవాలి. పరిచర్య కొరింథీలోను ఎఫెసీలోను జరిగిన పరిచర్య అంతే ఈ అధ్యాయంలో మనకు కనిపించేది. దేవుని స్తోత్రం. మన టైటిల్ ఆత్మీయుల అల్లరి. ఇదేంటంటే ఇది టైటిల్ ఏమన్నా మిస్టేకా? నో. ఒకవేళ అక్షర దోషం వచ్చిండో, అక్షర దోషమే రాలేదు ఇక్కడ. ఆత్మీయుల అల్లరి కీర్తన గ్రంథము రెండో అధ్యాయంలో రాయబడింది. అన్ని జనులు ఎలా అల్లరి చేయుచున్నారు? ఏ ఆత్మీయులు అనబడిన వాళ్ళు అల్లరి చేయరా? ఆత్మీయుల అల్లరి అంటే యూదుల అల్లరిని ఉద్దేశించి ఆత్మీయులు అనబడినటువంటి వారు యూదులు. దేవుని స్తోత్రం.
అవును, అన్యజనులు అల్లరి చేసినట్లు ఆత్మీయులు కూడా అల్లరి చేయగలరు. అన్యజనులను చూసి ఆత్మీయులు అల్లరి చేస్తున్నారని కాదు, అల్లరి కలిగింది. అల్లరి ఏంటి? ఒక రిలీజియస్ ఇష్యూ. ఏమంటే వీళ్ళు ఇలా ఉంటే, ఈ సోదరుడు ఇక్కడే ఉన్నట్లయితే క్రమంగా మనోళ్ళందరూ వాళ్ళ గ్రూప్లో చేరిపోతారు, క్రమంగా మన విలువ పోతుంది, క్రమంగా మన వృత్తిని నిర్లక్ష్యం చేస్తారు, క్రమంగా మన వ్యాపారం దెబ్బతింటుంది, క్రమంగా మన ఇన్కమ్ తగ్గిపోతుంది. అది దీనికి ఏదో పరిష్కారం చేయాలి ఈరోజు, సమ్ సెటిల్మెంట్ జరగాలి ఈరోజు, ఒక సొల్యూషన్ కనిపించాలి దీనికి అని అక్కడ చెప్పబడుతున్న సందర్భం. ఆత్మీయుల అల్లరి ఏంటి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయులు అల్లరి చేయకూడదు. యూదులు అల్లరి చేశారు, అల్లరి చేయకూడదు. అల్లరి చేయకూడదంటే అల్లరి చేసే వాళ్ళు ఉద్దేశించి పిల్లలు, పిల్లల గోల ఎక్కువైందండి, అల్లరి ఎక్కువైందని అంటాం. ఇక్కడ రాయబడిన మాటలు క్రీస్తు మార్గమును గురించి అల్లరి కలిగెను. స్తోత్రం, హల్లెలూయా. అల్లరి కలిగెను అంటున్నప్పుడు దెమేత్రి అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా అల్లరి కలిగింది, రైజ్ అయింది. వాడు రెచ్చగొట్టేశాడు. వాడు కలహప్రియుడిలాగా ఉండి ప్రాబ్లమ్స్ మరింత డ్యామేజ్ అయ్యేటట్టు చేశాడు. కానీ కారణం ఈ సభంత అయింది, గందరగోళంగా ఉంది, ఎందుకు ఈ తలనొప్పులు అనుకున్నా బాబు సభ డిస్మిస్ అయింది, the assembly disperses. కోర్టులో ఒక కేసు మీద వాదిస్తూ ఈ జడ్జ్ చెప్తాడు, దీని మీద లేకపోతే ఈ కేసు మీద వాదించుకోవడానికి వచ్చే నెల ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అల్లరి జరిగింది. అల్లరి జరిగింది అంటే ఇంకా రెండు మాటలు మీకు చెప్తాను. ఇరవై తొమ్మిదో వచనం, పట్టణము బహు గలిబిలిగా ఉండెను. తర్వాత ముప్పై రెండవ వచనం, సభ గలిబిలిగా ఉండెను. సభ మరియు పట్టణము, సభ సమాజం రెండు గలిబిలిగా ఉండెను. తర్వాత ఇరవై ఎనిమిదో వచనంలో వారు విని రౌద్రముతో నిండిన వారై, అనగా దెమేత్రియస్ అనేటువంటి వాడు చెప్పినది విని కోపం వచ్చేసి, పిచ్చ కోపం వచ్చేసి ఎఫెసీయుల అర్తమీదేవి మహాదేవి అని కేకలు వేసడం ఆరంభించేశారు. కొందరేమో దెయ్యాలు వెలగొట్టడం ఆరంభించారు, వీళ్ళేమో కేకలు వేయడం ఆరంభించారు. దేవుని స్తోత్రం. రౌద్రముతో నిండిన వారై, అనగా వాళ్ళ మనసులో ఏదో మంట, ఏదో గుబులు, ఏదో భయం, అక్కడ ఒక ఆందోళన, అల్లరి కలిగింది. అభ్యంతరం కలిగిందని కాదు, బాగా ఆలోచించాలి. అభ్యంతరాలు కలగకుండా మానవండి. అభ్యంతరాలు ఎవరి వలన కలుగుతాయో వానికి శ్రమ. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో తప్పదు. మీలో యోగ్యుడెవడో తెలియబడినట్లు మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు. భిన్నాభిప్రాయాలు వచ్చినప్పుడు ఎవరు గొప్ప, వీళ్ళలో ఎవరు, అతనా ఇతనా, ఏనా బీనా, బీనా సీనా, ఏనా సీనా, ఇటువంటి విషయాలు వచ్చేస్తాయి. స్తోత్రం. అసలు ఈ అల్లరి జరగడానికి కారణం ఏంటి? ఈ అల్లరి జరగడం అన్నప్పుడు ఒక మాట గుర్తు చేస్తాను, దాని గురించి మాట్లాడను. కానీ కొన్ని నెలల క్రితం మణిపూర్లో హింస జరిగింది. రకరకాల పరిస్థితులు జరిగాయి, జరగకూడనివన్నీ జరిగాయి. మానవత్వం, సభ్య సమాజము తలదించుకునేలాంటి పరిస్థితులు జరిగాయి. క్రైస్తవులకు జరిగింది కాబట్టి క్రైస్తవులు దాని గురించి మాట్లాడారు, సరే వదిలేద్దాం. రెండు తెగల వారికి, కుకీ తెగ వారికి, మైతీ తెగ వారికి గొడవలు జరిగింది. దీని అంతటికి నరేంద్ర మోడీ చిచ్చు పెట్టాడని ఇలాగని, లేదు అది తెగల సమస్య అని ఇలాగా వాదనలు వచ్చాయి. దానికి ముందు గుజరాత్లో ఇటువంటి నరమేధం లేకపోతే ఇటువంటి ఊచకోతల సందర్భాలన్నీ జరిగాయి. అది అప్పుడు హిందూ ముస్లిం అల్లర్లు. మతమో మతం ఎప్పుడు అనుకుంటున్నానే ఉంటాయండి. మతంలో సమాధానం లేదు. మతములో సమాధానం ఉన్నప్పుడు వాళ్ళు సమాధానాన్ని అనుభవిస్తున్నట్టు ఉన్నట్లయితే మరొక మతం మీదకి దాడికి పోయే అవకాశం లేదు కదా. ఈ అల్లరి జరగడానికి ఉన్నటువంటి కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, అల్లరి జరగడానికి కారణం ఏంటంటే పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం.
రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను కనుక యూదులేమి
ఎలాగూ జరిగాను? దేవుని వాక్యాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి, ఒకదానికొకటి లింక్డ్గా ఉంటుంది. అనగా తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు మూడు నెలలు గడిపాను.
మూడు నెలలు జరిగిన తర్వాత రెండేండ్ల వరకు. అనగా ఎఫెసీలోని మినిస్ట్రీ మొదటి మూడు నెలలు ఒక స్టెప్పు, తర్వాత రెండు సంవత్సరాలు ఒక స్టెప్పు, తర్వాత కొంతకాలము అని చెప్పబడిన స్టెప్పు ఇరవై రెండవ వచనం. మూడు స్టెప్పులుగా మూడు నెలలు, రెండు సంవత్సరాలు, తర్వాత కొంతకాలం ఎంతో మరి తెలియదు, ఐదు నెలలు, ఆరు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు మనకు తెలియదు. ఇలాగే ఎఫెసీ మినిస్ట్రీని మూడుగా మనం విభజించవచ్చు. ఇక్కడ రాయబడింది మూడు నెలలు గడిపాను. మూడు నెలలు గడిచిన తర్వాత నాలుగో నెల నుంచి మళ్ళీ కౌంట్ అయిపోయి రీస్టార్ట్ చేసుకొని రెండు సంవత్సరాలు కౌంట్ వచ్చేసింది. అనగా ఈ స్టోరీ ఇరవై నాలుగు ప్లస్ మూడు నెలలు అంటే ఇరవై ఏడు. ఇరవై ఏడు నెలల తర్వాత జరిగిన సంఘటనలని తర్వాత సంఘటనలు. ఒకటి తర్కం జరిగింది, దానివల్ల ఈ తర్కాన్ని బట్టి అల్లరి కలిగింది. దేవుని స్తోత్రం. రెండో విషయం ఏం జరిగింది అని మనం కొద్దిగా ఆలోచించినట్లయితే పంతొమ్మిదవ అధ్యాయం పదహారో వచనం, పదిహేడవ వచనం చదువుకుందాం.
ఆ దెయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి.
చాలండి. ఈ సంగతి ఎఫెసీలో వారికి వినపడింది. పదిహేడో వచనానికి బ్యాక్గ్రౌండ్ పదహారో వచనం. ప్రతి వచనానికి ముందు వచనం బ్యాక్గ్రౌండ్ ఉంటుందని కాదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కొన్ని కాంపౌండ్గా ఒక ఐదు పది వచనాలకి ఒకటేదైనా బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు. ఒక అధ్యాయములో కొన్ని మొత్తం వచనాలకి ఏదైనా ఇంట్రడక్షన్ ఉండొచ్చు. నేను ఇంతకుముందు చెప్పాను, రెండో భాగమైనటువంటి ఇరవై మూడో వచనములో అల్లరి కలిగింది. ఎందుకు కలిగింది, ఏం అల్లరి అనే దాని యొక్క వివరణ మనం తర్వాత వచనాల్లో మనం చూడగలిగాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది తరమబడ్డం వల్ల అక్కడ సమస్య వచ్చింది, అల్లరి జరిగింది. ఒకటి తర్కం జరగడం వల్ల, రెండోది తరమబడ్డం వల్ల, మూడోది మనం ఆలోచించినట్లయితే పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇరవై ఆరో వచనం దాని గురించి ఏమన్నారు అంటే ఒక మాట చెప్పబడింది. దెమెత్రియస్ భాషలో చెప్పాలంటే
అయితే చేతులతో చేయబడిన
ఆసియా అందంతటా బహుజనమును ఒప్పించి తిప్పి ఉన్న సంగతి. తిప్పడం, విశ్వసించినంటే తిప్పబడ్డారు అని అర్థం, దేవుని వైపు తిప్పబడ్డారు అని అర్థం. అనగా అల్లరికి కారణం ఏంటి? ఎఫెసీలో అకస్మాత్తుగా పుట్టిన అల్లరికి కారణం ఏంటంటే తర్కం వలన, రెండోది తరమబడ్డం వలన, మూడోది త్రిప్పబడ్డం వలన, నాలుగోది పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
అక్కడ రాయబడిన మాట, వారు కాల్చివేశారు వాటిని అందరి ఎదుట, తగలబెట్టడం వలన. ఈ నాలుగు కారణాలు బట్టి అక్కడ అల్లరి జరిగింది. అనగా తర్కం వలన, రెండోది తరమబడ్డం వలన, మూడోది తిప్పబడ్డం వలన, నాలుగోది తగలబెట్టడం వలన ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లమ్స్ ఎలాగైనా వస్తాయి. అల్లరిని అణిచివేయడానికి సముద్రపు పొంగును అణిచివేసిన ప్రభు మన జీవిత సాగరములో ప్రతి పొంగుని, ప్రతి సమస్యను అణిచివేయడానికి సమర్థుడు. కాబట్టి అల్లరి వైపు కాకుండా అల్లరిని పరిష్కరించి అల్లరిని అణిచివేయగల ప్రభు వైపు చూస్తూ మనం ముందుకు సాగుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.